చూసిర్రా నీ ఛాలెంజ్లు కాలబడ, నీ ఛాలెంజ్లు కూలబడ. ఇక వాడు చెప్పుడు సరే, వీడు తాగుడు సరే. చీ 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 చీ. ఏకంగా హాఫ్ బాటిలు లిక్కరు గటా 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 తాగేసరికి ఏమున్నది, వాంతులు విరేచనాలైనాయి. పరిస్థితి కాస్త మొత్తమే విషమం అయిపోయింది. ఇక పిచ్చి పీక్స్ లెవెల్కు పోతే ఎవరు ఎవ్వల మాటినరు. ఇక ఛాలెంజ్ పేరుతోటైతే మృత్యుతోటైతే గేమ్ ఆడిండు ఈ యువకుడు. ఇక ఫలితంగా ఏం జరిగిందంటే మామూలుగా లిక్కరు ఒక నలభై ఐదు ఎంఎల్ గ్లాసులో పోసుకొని ఇక దాంట్లో వాటరు లేకపోతే సోడానో కలుపుకొని అయితే అందరూ తాగుతారు కదా నుల్లా తాగేటోళ్ళు. కాకపోతే ఈయననైతే ఏకంగా హాఫ్ బాటిల్ విస్కీ దించకుండా గట్ట గట్ట తాగిండు. ఇక ఆ తర్వాత ఏమున్నదుల్లా, అతని పేరైతే థాయిలాండ్కు చెందిన మనిషి. ఈయనకైతే ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటాయి. ఇక సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న మనిషి అని చెప్పొచ్చు. ఇక నెటిజన్లు అయితే అతనికి Bank Leicester అని పిలుస్తారులా. ఇక కింది నుంచి పై స్థాయికి ఎదిగిన వ్యక్తి అనే చెప్పాలి. కాకపోతే ఓ లిక్కరు ఛాలెంజ్ తీసుకొని మృత్యువాత పడ్డాడు అని చెప్తున్నారు. సర్వత్రము చర్చనీయాంశంగా మారిందుల్లా సోషల్ మీడియాలకి ముచ్చట. మూడు వందల యాభై ఎంఎల్ విస్కీ అంటే ఆల్మోస్ట్ హాఫ్ బాటిల్ కంటే ఎక్కువ ఉంటుంది ఇక లిక్కరు. ఇక దించకుండా దాన్ని తాగేసరికి ఏమైందంటే పరిస్థితి మొత్తం విషమం అయిపోయిందుల్లా. ఇక ఏడు వందల బ్రిటిష్ పౌండ్లు ఇస్తామని పందెం చేసిరట ఆయనతోటి. ఇక గతంలో గిట్లాంటి ఛాలెంజ్లను ఎన్నో తీసుకొని అవి కథమైతే పట్టించిండు. కాకపోతే పందెం ప్రకారము అతడు మద్యం దించకుండా తాగేసరికి ఏమైందంటే ఈ సంఘటన క్రిస్మస్ రాత్రి పార్టీ సందర్భంగానైతే జరిగింది. అక్కడ ఇతరులు ఆయనను తాగాలే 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 వావ్ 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 అని ప్రోత్సహించిన వీడియోలు కూడా రికార్డ్ అయినాయట. అయితే మద్యం సేకరించిన కొద్దిసేపటికే పాపం వాంతులు చేసుకునుడు, విరేచనాలు చేసుకునుడు, బ్యాలెన్స్ అవుట్ అయిపోవుడు గిట్లాంటివి అన్ని జరిగినాయి. ఇక అంతకుముందు ఆయనను ప్రోత్సహించిన తోటి వ్యక్తులు ఆయన పరిస్థితి విషమంగా ఉన్నదని చెప్పేసి త్వరగా క్షీణించడంతో అయితే ఆయననైతే దిగ్భ్రాంతికి గురి చేస్తున్నదుల్లా. పాపం ఆ మనిషి ఎట్లుంటాడో ఏముంటాడో ఉంటాడో.